ఫిబ్రవరి పదహారవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కర్కాటక రాశి వారికి ఒక స్త్రీ రాజులాగా మార్చబోతోంది. మీరు చక్రం తిప్పబోతున్నారు. ఆరు నూరైనా జరగబోయేది ఇదే. ఫిబ్రవరి పదహారవ తేదీ ఎంతో శక్తివంతమైనటువంటి రోజు నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరిని ఏ విధంగా మార్చబోతోంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో బుద్ధిబలం అనేది చాలా బాగుంటుంది. కొన్ని సంఘటనలు మీకు చాలా ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం పారాయణం చేయడం మంచిది. శుభకాలం నడుస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. తోటి వారి కారణంగా మీకు మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోరి చేసే పనులు విజయవంతం అవుతాయి. అధికారులు మీ పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువుల మీద మీరే విజయం సాధిస్తారు. ధనయోగం ఉంటుంది. ప్రయాణాలు సఫలం అవుతాయి. ఇష్ట దైవారాధన మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయం అంతా కూడా చాలా చక్కటి వాతావరణం అయితే చూస్తారు. మీరు కోరినది ఏదైతే ఉందో అది ఈ సమయంలో మీకు దక్కబోతుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని చూడలేని, ఊహించలేనటువంటి విధంగా కూడా మారబోతూ ఉంది. కర్కాటక రాశి వారి జాతక ఫలితాలు చూసుకున్నట్లయితే కనుక ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో రాహు మరియు శని ప్రభావంతో కూడా ఈ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు అయితే రాబోతున్నాయో కూడా క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం శని దోషం నుండి పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. వీరి కెరియర్ పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదవ స్థానం నుండి సంచారం చే చేయనున్నాడు. ఇదే సమయంలో మీకు కొన్ని సమస్యలు ఏర్పడవచ్చు. అయితే మార్చి తర్వాత శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశివారు శని సాడేసతి నుండి ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగిన ఫలితాలు కూడా పొందుతారు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. గతంలో ఉండే సమస్యల నుండి మీరు ఉపశమనం పొందుతారు.
ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి నుండి శనిదేవుడు తొమ్మిదో స్థానంలో సంచారం చేసే సమయంలో ఈ రాశి వారికి శని కంటక ప్రభావం అనేది తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలోనూ భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు, ఈ కాలంలో మీరు మీకు రావాల్సిన బకాయిలు కానీ ఆస్తులు కానీ తిరిగి మీరు పొందగలుగుతారు. మీరు ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. మీ ఆదాయం కూడా అంతకంత పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే కుజుడు ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే నూతన సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహం చేసుకోవాలి అని ఆశగా ఉన్నటువంటి వారు ఈ సమయంలో అధికంగా ఉంటాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాల్సి ఉంటుంది. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ భాగస్వామితో చాలా ఆనందకరమైన సమయాన్ని గడిపే అవకాశాలు ఎదుర్కోబోతూ ఉన్నాయి. మే తర్వాత గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం వలన అద్భుతమైన ప్రయోజనాలు కూడా పొందవచ్చు. మీరు వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి కొత్త ఏడాదిలో అనేక రంగాల్లో శుభ ఫలితాలు పొందుతారు. మీరు కొందరు వ్యక్తుల సాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద పెద్ద ప్యాకెట్లను కూడా పొందవచ్చు. దీని కారణంగా ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం కారణంగా ఈ రాశి వారికి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి ప్రయోజనాలు అనేవి పొందుతారు. శనిదేవుని ఆశీస్సులతో మీ వ్యాపారం కూడా మెరుగవుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా ఈ సమయంలో మీకు దక్కనుంది. ఈ రాశి వారి కొత్త ఏడాది ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించాలి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదో స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. ముఖ్యంగా మొదటి ఆరు నెలలు ఒత్తిడి, అలసట తదితర సమస్యలు అధికంగా ఉంటాయి. గురుడు మే మాసం తర్వాత ఎక్కువగా ఉంటాడు. గురుడు మే మాసం తర్వాత పన్నెండవ స్థానంలోకి ప్రవేశించడంతో వెంటనే మీ యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ సమయంలో ఒత్తిడి తగ్గించుకునేందుకు ప్ర- చాలా ప్రయత్నాలు అయితే చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. కర్కాటక రాశి వారికి కొత్త విష కొత్త ఏడాదిలో విద్యారంగంలో మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. గురుడి ప్రభావంతో మీరు ఉన్నత విద్యను కూడా అభ్యసించవచ్చు. రంగాల్లో ప్రవేశాలు అనేవి పొందుతారు. మే తర్వాత గురుడు పన్నెండవ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు కొంత బలహీనంగా మారవచ్చు. మరొక వైపు విదేశాల్లో బలహీనంగా మారవచ్చు. మరొక వైపు విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు అత్యంత ఫలితాలను అందుకుంటారు. మే తర్వాత కేతువు రెండవ స్థానం కారణంగా మీ యొక్క కుటుంబంలో విశ్లేషణ కొరకు కొంత గందరగోళం అనేది ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి కొత్త ఏడాది వైవాహిక జీవితంలో చాలా సంతోషంగా ఉంటుంది. మీరు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. ప్రేమ వివాహ వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి కోరికలు ఈ సమయంలో నెరవేరుతాయి. అయితే వివాహ జీవితంలో నూతన సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని కూడా చెప్పాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో అంటే ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత కనిపిస్తుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఏ ఏ సమస్యలతో బాధలు పడి ఉన్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. మీరు ఊహించిన మార్పులు చోటు చేసుకుంటాయి. అంతేకాకుండా ఈ రాశి విద్యార్థులు కూడా ఈ సమయం అయితే ఆలోచించినట్లయితే మీకు అనుకూలంగానే ఉంటుందండి. పోటీ పరీక్షలకు హాజరయ్యేటటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో తగిన జాగ్రత్తలు పాటించాలని సూచన. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు కోరింది ఏదైతే ఉందో అది ఈ సమయంలో మీకు దక్కుతుంది. ఈ రాశి వారికి ఈ ఏడాది ఆదాయం కన్నా ఖర్చులు అధికంగా ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నందు కర్కాటక రాశి ఫలాలు బృహస్పతి మే నుండి వ్యయస్థానం నందు సంచరించనున్నాడు. శని తొమ్మిదవ స్థానం నందు సంచరించనున్నాడు. రాహు మే నుండి ద్వితీయ స్థానం నందు సంచరించనున్నారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మీకు ఆదాయం కంటే ఖర్చులు అధికంగా ఉంటాయని సూచన. అంతేకాదు ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో శని దోషం నుండి కూడా పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. రాహుకేతువుల ప్రభావంతో కూడా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు శారీరక మానసిక ఒత్తిడి నుండి కూడా మీరు మంచి ఉపశమనం ఈ సమయంలో పొందుతారు. ఏడాది ప్రారంభంలో కుజుడు ప్రభావం కూడా ఉంటుంది. మరొక వైపు శనిదేవుడు కుంభం నుండి మీనంలోకి వెళ్ళడం ద్వారా ఈ రాశి వారికి శని దోషం నుండి పూర్తి విముక్తి కూడా లభించనుంది. వీరి విద్య, ఆరోగ్యం, కెరియర్ పరంగా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలను అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారికి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీకు కొన్ని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.